ముఖ్య అతిథి గొప్ప సాహితీవేత్త. వారి సాహిత్యంలో ప్రక్రియలు చేయని ప్రక్రియలు లేవు అంటే నేను సాహసంతో నాకు తెలియదు, కానీ పలు ప్రక్రియల్లో వారు అందవేసిన చెయ్యి. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఆయనకి సమయపాలన విపరీతమైన ప్రీతికరమైన అంశం. నిజం చెప్పాలంటే నిజం చెప్పాలంటే గంట దాటింది, ఒకసారి చూసారా మీరు అని నన్ను హెచ్చరిక కూడా చేశారు. కనుక ఏలే ఈ దోష వారిని తోసేయడం కోసం ఇదంతా. వారిని వారి అమృత వాక్యాన్ని మనకు అందించవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాను.
అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. వేదికపై ఉన్నటువంటి పెద్దలు, అధ్యక్ష స్థానాన్ని అలంకరించినటువంటి న్యాయవాది, సాహిత్య కోవిదులు శ్రీమాన్ అనంతకృష్ణ గారు, సమీక్షలు ఇప్పటిదాకా గంట ఐదు నిమిషాల పాటు చాలా విస్తృతంగా, విస్తారంగా, చాలా బాగా, అంటే ఇది యాక్చువల్గా పరిచయం అన్నారు. ఈ పరిచయాన్ని చాలా బాగా పరిచయం చేసినటువంటి డాక్టర్ నీలకంఠం గారు, తర్వాత అవధాన కోవిదులు మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు, ఈరోజు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ పాత్రలో జీవించినటువంటి వెంకటరమణ గారు. సభాసదులారా, ఏదో ముఖ్య అతిథి అన్నారు కానీ నేను చాలాసేపు దాన్ని ప్రతిఘటించా. ఎందుకంటే నేనేదో గొప్పవాడిని అని కానీ తిరస్కరించడానికి అర్హుడినైనటువంటి వాడిని అని కాకుండా చాలామంది పెద్దలు ఉంటారండి, నేను చాలా చిన్నవాడిని, ముఖ్య అతిథి వద్దు, మీ సభలో వస్తాను ఉంటాను అంతవరకే అని చాలాసేపు వెంకటరమణ గారుకి చెప్పాను నేను. వారు ఒకటే మాట అన్నారు, మీతో ఉన్నటువంటి నాకున్న ఆత్మీయతతో పిలుస్తున్నా, మీరు కాదనడానికి వీల్లేదన్నారు. చిట్ట చివరి మాట అది. సరే నమస్కారం అండి. ఎందుకంటే ఇట్లాంటి దృశ్యాలు వస్తాయని అప్పుడే ఆ కవికి బాగా తెలుసు. అందుకనే కోతి కొమ్మ మీద ఎక్కి కూర్చుంటే కిందన్నటువంటి విబుధ జనులు ఉంటారు, ఏమిటి నష్టం అని అంటే ఇంత దూరదృష్టితో రాశాడు ఆయన పద్యం. అందుకని ఏదో ఒక నాలుగు ముక్కలు నేను చెప్తాను నాకు తోచినవి. కానీ ఈ వేదిక దగ్గరికి ఇక్కడికి నేను వచ్చేసరికి పళ్ళ బుట్ట ఖాళీ అయిపోయింది. ఆ బుట్టలో ఏం పళ్ళు లేవు. కాబట్టి ఆ బుట్టలో ఉన్న ఈకలు ఏదో ఉంటాయిగా, అవి అవి పీకి నాలుగు ముక్కలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మన జీవితాల్లో ఉండి కొన్ని దురదలు ఉంటాయి.
ఈ దురదలు ఒక్కోసారి అతి దురదలుగా పరిణమిస్తూ ఉంటాయి. ఈ అతి దురదలు చాలా మంచివి, మన ఆరోగ్యానికి కానీ మానసిక ఆనందానికి కానీ చాలా మంచివి, హాని చేసేటువంటి దురదలు కావు. ముందు మాటల్లో చెప్పినట్టుగా మన వెంకట్రమణ గారికి వయస్సు మీద పడ్డాక స్టిల్ హీజ్ యంగ్ మ్యాన్, అది వేరే, అది విష ఆ విషయం వేరే. ఆయన కిందకి దిగాక దెబ్బలాడచ్చు కూడా నాతో, ఆయన చాలా యువకుడే. ఈ సాహిత్యం అనేటువంటి ఒక దురద పట్టుకుంది. ఇది ఎంత మంచి దురద అంటే, అలవాటంటే లోకానికి ఉపయోగపడే దురద అంటే మనం గోక్కుంటే లోకానికి ఉపయోగపడుతుంది, ఇది తమాషా. అట్లాంటి సాహిత్య రంగంలో ప్రవేశించి ఇప్పటికి పదకొండు పుస్తకాలు పూర్తయి పన్నెండో పుస్తకం ప్రబంధాలకి వ్యాఖ్యానాలు రాద్దామని పూనుకోవడం ఏమిటండి? నేను చాలాసార్లు చెప్తాను, అసలు అదే అబ్బురం నాకు. ప్రబంధాలని తేరిపార చూడడానికే అవకాశం లేదు మా బోటిగాళ్ళకి. అలాంటిది కొన్ని ప్రబంధాలు తీసుకుని, అది కూడా ప్రాచీన ప్రబంధాల్ని తీసుకుని వీటికి కొంత పరిచయ రూపంలో జనానికి అందించాలి అనేటువంటి ఒక ప్రయత్నం ఉంది చూసారా. చాలా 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 గొప్ప ప్రయత్నం ఇది. దీనికి ఎంతైనా చప్పట్లు కొట్టచ్చు మనస్ఫూర్తిగా మనం, నాకు కాదు వారికి లేకుండా. వస్తుంది వచ్చింది, పోతే పోతుంది. ఎవరైనా స్పాన్సరర్ దొరికితే దొరుకుతారు, లేకపోతే లేదు. స్పాన్సరర్స్ అదృష్టం కొద్దీ దొరుకుతున్నారు, అది వేరే. ఇక్కడ వీరిని ఎంత మెచ్చుకోవాలో స్పాన్సరర్స్గా ఉన్నటువంటి వాళ్ళని కూడా అంతే మెచ్చుకోవాలి. అన్నిటినీ ప్రకటిస్తామని చేయడం ఎంత గొప్ప అండి. అమెరికాలో ఉంటే ఉండొచ్చు కాక, వాళ్ళకేం దురద, ఇదో దురద ముందర మాటలో రాశారు వాళ్ళు. అందుకని వీరెంత శ్రమించారో వాళ్ళు శ్రమ కాదు కానీ ఒక ఉదార స్వభావాన్ని వారు ప్రకటించడం అనేటువంటి చాలా గొప్ప విషయం. కాబట్టి మనందరి ద్వారా వారికి థ్యాంక్సెస్ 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 వెళ్ళాలి. Thanks బహువచనం థ్యాంక్సెస్ అన్నమాట. అన్ని థ్యాంక్సెస్ చెప్పాలి వారికి మనందరి ద్వారా, సభ ద్వారా కూడా. ఇకపోతే రెండు విషయాలు బాలాంత్రపు వెంకటరమణ గారి గురించి ప్రస్తావించి, అసలండి మనం అనుకుంటాం కానీ ఇందాక ఎవరో కుల ప్రస్తావన చేశారు, సమాజ ప్రస్తావన చేశారు. ఆ కుటుంబాన్ని బట్టి కొన్ని వచ్చేస్తాయండి. ఎట్లాగా బాలాంత్రపు అనగానే వచ్చేసిందండి, ఏదో వచ్చేసింది అంతే. అందువల్ల కుటుంబం నుంచి వచ్చేటువంటి సంక్రమించేటువంటి కొంత ఒక సంస్కారం, సాహిత్య సంగీత సంస్కారం మాకు చాలా పరిచయస్తులైనటువంటి బాలాంత్రపు రజనీకాంతరావు గారు సంగీత సాహిత్యాల్లో నిష్ణాతులు, కోవిదులు, వారి కుటుంబం వారిది. వచ్చిన చోట ఒక నలుగురిని పెద్దవాళ్ళని కనుక్కుంటూ పాఠక మిత్ర పద్ధతిలో అందులో ఎనిమిది వందల ఇరవై పద్యాలుంటే ఒక రెండు వందల అరవై ఐదు పద్యాలు ఎంచుకుని ప్రధాన కథకు భంగం లేకుండా ఈ రెండు వందల అరవై పద్యాల వివరణ ఇచ్చుకుంటూ కథను లింకప్ చేసుకుంటూ తీసుకొచ్చారు వెంకటరమణ గారు. చాలా గొప్ప ప్రయత్నం అండి. ఎందుకంటే ఎనిమిది వందల అరవైలో ఆ పద్యాలు ఎంచుకోవాలి కదా, ముందర ఏది రాయాలి ఏది చెప్పాలి అనేటువంటి అన్నీ చెప్పలేం కదా. ఆయన బాగా సుసంపన్నం చేశారు ఈ ప్రయత్నాన్ని. విజయం అంటే బాగుండదు నాకు, సుసంపన్నం చేశారు, చాలా బాగా చేశారు. ఇది పన్నెండో పుస్తకం. మరి ఏం చేశారంటే కొత్తగా వీరు కనిపెట్టింది ఏం లేదు, ఇది కూడా కీలకం. ఒకటో రెండో మూడో ప్రబంధాలకు ఉంటాయి వ్యాఖ్యలు వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు, పూర్వకాలం వాళ్ళవి, పూర్వతరాల వాళ్ళు. అవన్నీ ఆయన చదివారండి దగ్గర పెట్టుకుని. అవన్నీ దగ్గర పెట్టుకుని ఏది బాగుంది, ఏది జనానికి బాగుంటుంది అనేటువంటిది సెలెక్ట్ చేసుకుని దానికి కొద్దిగా తన సొంత కామెంటరీని జత చేసి ఈ పాఠకమిత్ర పద్ధతిలో ఈ పన్నెండు పుస్తకాలు చెప్పారు. ఇది కూడా చాలా గొప్పది, ఎందుకంటే అన్ని చదవాలి కదండి. అక్కడ విశ్వనాథ్ వారు ఎట్లా రాశారు, ఇక్కడ ప్రసాదరాయ కులపతి గారు ఎట్లా రాశారు, యార్లగడ్డ బాలగంగాధర్ గారు ఇక్కడ ఏం వివరించారు. సామాన్యమైన పని అండి ఇది, రాయడమే కాదు చదవడమే కాదు. కాబట్టి తేనెటీగ ఏం పని చేసిందో మా బాలాంతర వెంకటరమణ గారు అంత పని చేశారు. తేనెటీగల సేకరించి విలువైనటువంటి తేనెని, సాహిత్యపు తేనెని మన సమాజానికి అందజేశారు. చాలా గొప్ప విషయం ఇది. ఒకటే మాట చెప్తా, ఇక్కడితోటి బాలాంతరపు వెంకటరమణ గారి ఇది పరాకాష్ట అన్నమాట. ఒక పెద్ద మనిషి అన్నారు, నన్నయ్య తిక్కనలకు తెలుగు భాష మీద ఎంత మమకారం ఉందో మా బాలాంతరపు వెంకటరమణ గారికి తెలుగు సాహిత్యం మీద అంతకంటే ఎక్కువ మక్కువ ఉంది అని చెప్పి రాశారు. ఇంతకంటే సర్టిఫికెట్ మనం ఎన్నిచ్చినా చాలదండి. వారెవరండి? గుండ్లూరి నారాయణరావు గారు అన్నారు ఆ మాట. నన్నయ తిక్కనలకి తెలుగు భాష పట్ల ఎంత మక్కువో, ఎంత ప్రేమో, మా బాలాంతరపు వెంకటరమణ గారికి తెలుగు సాహిత్యాన్ని ముందుకు తీసుకురావాలని అంతకంటే ఎక్కువ తపన ఉంది అని ఒక గొప్ప సర్టిఫికెట్ ఇచ్చారు. దీంతో మనం బాలాంతరపు వారికి సర్టిఫికెట్ అయిపోయింది. ఒక విషయం చెప్తాను, మీరేం చెప్పారా అని తీశాది. అది ఐదవ అంకం ఆశ్వాసం. అందులో శివుడు, మన్నించాలి నన్ను, ప్రబంధంలో ఉన్నది చెప్తున్నా నేను, ఎన్ని అల్లరి పనులు చేశాడో దాంట్లో ఉంది. జరిగినటువంటి ఆ నష్టమో అపకారమో అపకారం కాదు.
కాబట్టి భగవంతుడే అల్టిమేట్. అందులో ఇందులో శివుడి మహాత్మ్యం చెప్పదలిచాడు కాబట్టి శివుడి యొక్క గొప్పతనం దీంట్లో. ఇట్లాంటి అనేక విషయాలు మన దాంట్లో సాహిత్యంలో ఉన్నాయండి. దురదృష్టవశాత్తు ఆధునికంగా ఏమనుకుంటారంటే ఇది యూనివర్సిటీస్లో పుట్టింది. ప్రాచీన ప్రబంధాలు, ప్రాచీన సాహిత్యం చదవక్కర్లేదు. సంస్కృతం వాళ్ళు మొత్తం ఇంకా అది రాలేదేమో సంస్కృతంలో, కాళిదాసు భారవి అక్కర్లేదు, మనమే మనం ఏదనుకుంటే అదే అన్నట్టు. కానీ దురదృష్టవశాత్తు ప్రాచీన సాహిత్యాన్ని చదవక్కర్లేదు, దాంట్లో ఏమీ లేదు, శృంగారమే ఉందనేటువంటిది ఒకటి బలంగా నాటుకుపోయింది. ఇది దీని నుంచి మనం బయటకు వస్తే తప్ప మన సాహిత్యానికి గతి లేదు. ఎందుకంటే చూశావా ఆరుద్ర తమాషా, సంప్రదాయం నిలిచే ఉంటుంది హమేష అన్నాడు ఆయన. చాలా జ్ఞాని ఆయన కూడా, శ్రీశ్రీ. సంప్రదాయం అనేది ప్రాచీన నన్నయ్య లేకపోతే ఇప్పుడు మన సంప్రదాయం ఎక్కడుంది? నన్నయ్య లేకపోతే గురజాడ ఎక్కడున్నాడు? గురజాడ గొప్పవాడే, శ్రీశ్రీ గొప్పవాడే, అందరినీ మెచ్చుకుందాం. కానీ దానికి పునాది రాళ్ళు వేసినటువంటి వాళ్ళు మాత్రం నన్నయ్య తిక్కనాదులే తప్ప మరొకరు కాదు. వీళ్ళు ఈరోజు బిల్డింగ్ కట్టారంటే పునాది వేసింది వాళ్ళు, పిల్లర్స్ వేసింది శ్రీనాథాదులు. ఆ పునాదుల మీద పిల్లర్స్ మీద మాత్రమే ఆధునిక సాహిత్యం అనేటువంటి నిర్మాణం జరిగింది తప్ప ధోరణి వేరు కావచ్చు, వాదాలు వంద ఉండొచ్చు, దళితవాదం అనొచ్చు, ఇంకో వాదం అనొచ్చు, స్త్రీవాదం అనొచ్చు, వంద వాదాలు చేసుకోండి. దిగంబరవాదం అనుకోవచ్చు, మేము గుడ్డలిప్పుకునే రాస్తాం అనొచ్చు, దానికి ఏముంది, ఎవరి వాదం వాళ్ళదే. అందుచేత మన దురదృష్టం కొద్దీ మరి ట్రాక్ తప్పుతున్నటువంటి ప్రబంధాల్ని, ప్రాచీన సాహిత్యాల్ని చదవక్కర్లేదనేటువంటి దాన్ని ఛేదించి నవ యువకులారా ఇదిగో ఇలా దీన్ని కూడా ప్రాచీన సాహిత్యాన్ని చదవండి, దీంట్లో ఉన్న విషయాల్ని చదవండి అని కుని మనందరికీ కూడా మన సమాజానికి పరిచయం చేసేటువంటి గొప్ప విషయాన్ని తల మీద ఎత్తుకున్న తల మీదకి ఎత్తుకున్నారు. వారికి ఎంతేనే సరే నమోవాకాలు అందజేస్తూ ఇంకోటి ఇది దీంతో ముగించేస్తాను నేను. అసలు నేను కూడా గంట చెప్దాం అనుకున్నాను, కానీ ఏమైనా తెప్పిస్తే అవి కూడా అయిపోతాయి. కానీ వారు గంటసేపు చెప్పాలి, నీలకంఠం గారు గంటసేపు చెప్పాలి, గంటసేపు చెప్పాలి. మీరు విధాయకం, నేను గంటసేపు అయితే అది వాగుడు అవుతుంది కాబట్టి ఒక చిన్న విషయం చెప్పేసి ముగించేస్తాను. ఈ దేవదారు వన విహార వృత్తాంతాన్ని వ్రాసిన చదివిన, విన్న, చెప్పిన, పొగడిన సకల అభీష్ట సిద్ధి కలుగును. ఈ ఫలశ్రుతుల వల్ల చాలా నష్టం వచ్చిందండి మన సాహిత్యానికి, స్తోత్రాలకి. భగవంతుడు ప్రతివాడు తప్పులు చేయడం, దేవుడి దగ్గర నమస్కారం చేయడం, విష్ణు సహస్రనామం చివరి ఉంటుంది కదండి, ఏముంటుంది, ఇది చేసినట్టయితే అన్నీ పోతాయని చెప్పి. అందుకని ఎక్కడా తప్పులాగట్లేదు, భక్తి పెరిగిపోయింది. గమనించండి, ఎక్కడా దోషాలు పాపాలు ఆగట్ల, ఒక్కటి కూడా ఆగట్ల. ఇటు స్తోత్రాలు చదవటం ఆగట్ల, గుళ్ళు నిండిపోతున్నాయి, గోపురాలు నిండిపోతున్నాయి, క్యూలు పెరిగిపోయాయి, టికెట్స్ బాగా వచ్చేస్తున్నాయి డబ్బులు, కానీ పాపం ఒక్కటి కూడా ఆగలే. ఈ ఫలశ్రుతుల వల్ల ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. చదవగానే నాకు అనిపించింది, జస్ట్ ఇది మీతో పంచుకోవడమే తప్ప ఈ సాహిత్యానికి కావ్యానికి సంబంధం లేదు. ఇంత ఓపికగా మీరంతా ఒక పాతిక మంది ఉన్నారు ఇక్కడ, దాదాపుగా పాతిక మంది పెద్దలు. ముందర సభాశీలులై మా నరసయ్య గారు ఉన్నారు, ఆచార్యులు గారు ఉన్నారు, చింత రామకృష్ణ గారు ఉన్నారు, అనేక రకాల చిత్ర కవిత్వాలు రాస్తారు. ఇంకా పెద్దలు ఎవరైనా ఉంటే నాకు పరిచయం లేదు, మన్నించాలి, ఈ ముగ్గురు నలుగురినే చెప్పాను. ఇట్లాంటి ఒక నిండు సభ అన్నమాట ఇది. గంగిగోపాలు గరిటెడాయన అంటే ఈ పాతిక ముప్పై మంది ఎంతో స్వారస్యం కలిగినటువంటి సాహిత్యాభిమానులు. వీళ్ళే చాలు మనకి. అస్తు, నమస్కారం.